మా ఊరిలో సచివాలయం ఉంటే ఇబ్బంది ఏంటి? రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మా గ్రామ సచివాలయం మార్చడం ఏమిటని ప్రశ్నిస్తున్న జీజీపాలెం గ్రామస్తులు. ట్రాక్టర్లో మాకు తెలియకుండా సచివాలయంలోని సామాగ్రిని తరలించిన వారిపై చర్యలు తీసుకోవాలని జీజీపాలెం గ్రామస్తుల డిమాండ్. ప్రభుత్వం చర్యలు తీసుకోకుంటే రాస్తారోకోకు సిద్ధమని హెచ్చరిక. మా సచివాలయం మా గ్రామంలోనే ఉంచాలని గ్రామస్తులు డిమాండ్ చేయడంతో గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం గొరిజవోలుగుంటపాలెం గ్రామ సచివాలయం తరలింపు కోసం వెళ్లిన అధికారులకు గ్రామస్తులు ప్రతిఘటించడంతో ఎదురైన చేదు అనుభవం.
మేడం గారు, కంప్యూటర్ కానీ టేబుల్ కానీ ఇప్పుడు మెసేజ్ చేయాలిగా ప్రెసిడెంట్ గారికి.
అబ్జెక్షన్ పెడితే ఏమి పని కాలేదు.
సరే, నన్ను అడుగుతారా?
మేడం గారు,
మీరు మీరు వస్తేనే కదా నేను అడుగుతుంది.
మేడం గారు చిన్న రిక్వెస్ట్ అండి.
ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన
ఎవరికి ఇవ్వాలండి మేడం గారు? గ్రామ సర్పంచ్కి చెప్పకుండా తీసుకెళ్ళొచ్చా?
చెప్తాము.
ఎప్పుడు
చెప్తారా?
సామాను మొత్తం తీసుకెళ్ళి పోతారా
మేడం గారు సోమవారం తరలించిన తర్వాత చెప్తారా?
మేడం గారు?
ఆర్డర్ వచ్చింది ఎప్పుడో అంటున్నారు కదా మీకు.
ఎప్పుడు అవలా, ఇప్పుడే వచ్చింది.
ఇప్పుడు వచ్చింది ఎప్పుడు చెప్పకుండా ఇప్పుడు వచ్చినప్పుడు మేడం గారు, మేడం గారు మీరు అన్న కరెక్ట్.
మరి చెప్పొచ్చు కదా. ఎందుకు ఎందుకు తేడా ఏంటి?
ఇప్పుడు వచ్చింది వీళ్ళకేం పని? ఇందాక అక్కడ సామాను వేసుకుపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు రెండు గంటల క్రితం వాళ్ళు వేసుకెళ్లారు సామాను.
జిల్లా ఆఫీస్ నుంచి క్రెడెన్షియల్స్ మారిపోతాయి, రేపు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ముందు అటెన్షన్
ఇబ్బంది ఏంటంటే ప్రెసిడెంట్కి చెప్పకుండా, సెక్రటరీ గారికి చెప్పకుండా మీరు ఎలా టాటర్లు ఎలా వేసుకెళ్ళారు, తీసుకెళ్తున్నారు? మేడం గారు, నేను మేము ఆవేశంతో మాట్లాడుతున్నా. సర్ప సర్పంచ్కి చెప్పకుండా మీరు తీసుకెళ్ళొచ్చా వేరే వాళ్ళు ఊరు వచ్చి?
పానీయం అంటే పానీయం.
మేడం గారు, ప్రెసిడెంట్కి చెప్పాలిగా. ఇప్పుడు వచ్చింది వచ్చింది మీరు ప్రెసిడెంట్ గారికి ఏంటంటే మీరు ఈ సచివాలయం ఖాళీ చేస్తున్నారంటే మేము సామాన్ తీసుకెళ్తున్నామని చెప్పాలి కానీ మేడం గారు ఒక్కటి లాజిక్ ఆలోచించండి. ప్రెసిడెంట్ గారికి చెప్పకుండా సచివాలయంలో సామాను మూడు ట్రాక్టర్లు వచ్చి వేసుకెళ్ళొచ్చా? అది మీ అది మీ
ఆఫీస్ నుంచి ఏమో షిఫ్టింగ్ పెట్టమన్నారు మీ ప్రొటెక్షన్ తోటి. ఇప్పుడు నన్ను ఏం చేయమన్నారు? నేను వచ్చాను.
మేమైతే బాగానే ఉన్నామండి.
ఉండండి, వాళ్ళు మాట్లాడుకుంటారు.
షిఫ్టింగ్ అట్ట పెడతారా బాయ్? ఏడు కిలోమీటర్ల పరిధిలో ఉండాలి. జిల్లాలో ఆడన్న మార్చాలా?
అరగనీలే.